హలో, నేను మీ శేషరావు. ఎట్టకేలకు BRS MLC kavithaకు బెయిల్ వచ్చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్గా వ్యవహరించినటువంటి kavitha దాదాపుగా నూట యాభై మూడు రోజులు పైగా జైలు జీవితం గడిపారు తీహార్ జైల్లో. ఆవిడ్ని బయటికి తీసుకొచ్చడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. న్యాయ వ్యవస్థను ఉపయోగించుకొని బయటికి తీసుకురావాలని BRS పార్టీ అనేక ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు సక్సెస్ అయింది. ఢిల్లీ హైకోర్టు మాత్రం బెయిల్ని నిరాకరించింది. కానీ సుప్రీంకోర్టు మాత్రం ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి సింగిల్ జడ్జి తీర్పుని కొట్టివేసి ఇప్పుడు కండిషన్స్ బెయిల్ను ఇవ్వడం జరిగింది. దీంతో BRS శ్రేణుల్లో ఆనంద ఉత్సాహాలు కనిపిస్తూ ఉన్నాయి. kavitha bail మీద బయట రాబోతుంది. ఆమెను సాదరంగా ఆహ్వానించడానికి కేటీఆర్తో పాటు కల్వకుంట్ల ఫ్యామిలీ అలాగే ఎమ్మెల్యేలను కూడా ఇరవై మందిని నిన్ననే ఢిల్లీ తీసుకెళ్లారు కేటీఆర్. అసలు న్యాయ వ్యవస్థలో హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ని కొట్టేసి సుప్రీంకోర్టు కండిషన్స్ బెయిల్ ఇవ్వటం ఒక ఎత్తు అయితే, మరోవైపు మనీష్ సిసోడియాని ఇదే కేసులో సంవత్సరం పైగా జైలు శిక్ష విధించింది. కానీ ఇప్పుడు kavithaకు మాత్రం మార్చి పదిహేనో తారీఖున అరెస్ట్ చేసిన ఆవిడ్ని ఇప్పుడు విడుదల చేయడం జరిగింది. సో హెల్త్ కండిషన్స్ మీదన లేదంటే ఆవిడ్ని ఇంకా జైల్లో పెట్టడం కరెక్ట్ కాదంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం, వీటన్నిటి మీద న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి లోపాలను ఎత్తి చూపుతుందా? అసలు న్యాయ వ్యవస్థ సక్రమంగానే వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తుందా? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్గా వ్యవహరించినటువంటి kavitha ఇప్పుడు బయటికి రావడాన్ని ఎలా చూడొచ్చు అనే దాని మీద విశ్లేషణ అందించడానికి ప్రస్తుతం హైకోర్టు అడ్వకేట్ విజయ్ కుమార్ గారు, సీనియర్ అడ్వకేటు, ఆయనతోటి ఇంటరాక్ట్ అవుదాం. అసలు ఈ కేసుకు సంబంధించి పూర్వపరాలు అసలు ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే విజయ్ కుమార్ గారు.
సార్ నమస్తే సుబ్బారావు గారు.
నమస్తే సార్. సుప్రీంకోర్టు ఎట్టకేలకు kavithaకి బెయిల్ అయితే ఇచ్చింది, కండిషన్ బెయిల్.
సార్
బట్ ఆ కండిషన్ బెయిల్ ఇవ్వడాన్ని మనం చూస్తే కనుక ఇదే కేసులో మనీష్ సిసోడియా సంవత్సరం పాటు పైగా ఉన్నారు, ఇంకా కేజ్రీవాల్ జైల్లోనే ఉన్నారు. బట్ kavitha మాత్రం బయటకు రావడం అనేది ఇది ఏదో మ్యానిపులేషన్ జరిగింది అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మందిలో వినిపిస్తూ ఉంది. బట్ ఒక అడ్వకేట్గా ఈ కేసును చూస్తే మీకేమనిపిస్తుంది?
sir discretionary powers of the Supreme Court, High Court, various courts ఉంటాయి. కోర్టు డిస్క్రిషనరీ పవర్స్ ని మనం క్వశ్చన్ చేయడానికి వీలు ఉండదు, that supreme court. ఇప్పుడు ఇంకోటి మీరు చెప్పినట్టుగా సిసోడియా కానీ లేదా ఢిల్లీ సీఎం విషయంలో కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మహిళ కాబట్టి కన్సిడరేషన్ డిఫరెంట్గా ఉంటుంది. అది కేవలము ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ విధంగా చేసింది అని కూడా మనం అనడానికి వీల్లేదు.
ఓకే.
ఇప్పుడు even three not two murder కేసులో కూడా ఒకవేళ మహిళ అయితే ఇవ్వవచ్చు అని చెప్పేసి ఉంది, ప్రెగ్నెంట్ లేడీ ఉంది ఇవ్వవచ్చు, చిన్నపిల్లలు ఉన్నారు ఇవ్వవచ్చు, అట్లా వేరియస్ రీజన్స్ ఉంటాయి. తర్వాత మొన్ననే ఇప్పుడు సిసోడియా కేసులో కూడా చెప్పారు ఏమని, బెయిల్ is a rule అని.
Bail is a rule, jail is a discretion.
Section forty five కింద ఈ బెయిల్ ఇస్తున్నామని చెప్పారు, ఒక వ్యాఖ్యానం చేశారు.
కాకపోతే
సెక్షన్ ఫార్టీ ఫైవ్ అంటే ఏంటి సార్ అది?
సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఏ యాక్ట్ నేను చూడలేదండి అది.
ఓకే, సెక్షన్ ఫార్టీ ఫైవ్ కింద ఈ బెయిల్ మంజూరు చేసినట్టు సుప్రీంకోర్టు అనౌన్స్ చేసింది మరి.
ఓకే నేను అది యాక్చువల్ ఆర్డర్ కాపీ నేను చూడలేదు, ఇంకా అది డీటెయిల్స్ నాకు కూడా మొత్తం తెలియదు.
ఓకే.
బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఆ యాక్ట్ ప్రకారంగా ఇవ్వాలి అనేది ఏం లేదు, వాళ్ళు ఇవ్వాలి కాబట్టి డిస్క్రిషనరీ పవర్స్ని అందులో యూజ్ చేసుకొని ఇచ్చారు వాళ్ళు. సెక్షన్ ఫార్టీ ఫైవ్కి ఇవ్వాలి ఇవ్వాలని లేదు కదా, ఎప్పుడో ఇవ్వాలి, ఎప్పుడో కూడా ఇవ్వచ్చు. So it is the discretionary powers of the court. Court has granted the bail.
Yeah, supreme supreme court ఇచ్చింది కాబట్టి ప్రశ్నించడానికి లేదంటే అభ్యంతరం పెట్టడానికి లేదేమో, బట్ కానీ ఈ కేసులో అనేక మంది ఉన్నారు, బట్ కింగ్ పిన్ kavitha కదా.
కాబట్టి
ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి మరి ఫైనల్ ఈ కేసు విచారణ సక్రమంగా జరుగుతుంది ఈ విడుదల తర్వాత అని చెప్పి అనిపిస్తుందా?
అంటే ఇప్పుడు ఒక్కటండి, ఇప్పుడు ఏదే కానీ సిబిఐ వాళ్ళు చేస్తున్న కేసు చాలా పకడ్బందీగా పర్ఫెక్ట్ గా ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు.
యా,
ఎవిడెన్స్ రికార్డ్ చేయడం కానీ ఏది కూడా అంత ఆషామాషిగా చేయరు. ఈవెన్ అరెస్ట్ కూడా వాళ్ళు అంత ఆషామాషి చేయరు. ఇప్పుడు మనం జగన్ కేసు కూడా చూసినప్పుడు కూడా జగన్ కు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు బెయిల్ రాలా.
అవును.
లాస్ట్ కు సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టు పోయి మెమో ఫైల్ చేశారు, మాకు ఫర్దర్ అవసరం లేదు జగన్ అని. తర్వాత కానీ బెయిల్ రాలా. సో this delay అనేది కొంచెం జరుగుతుంది. ఈ డిలే జరగడానికి కారణము డైల్యూట్ అయిపోయిందా అని కూడా మనం అన్ని వీల్లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు జగన్ కేసు ఐదేళ్ల నుంచి ఆయన బెయిల్ వచ్చిన తర్వాత ఐదేళ్ళ నుంచి ఇంకా స్టిల్ కేసెస్ పెండింగ్. మళ్ళీ దాని మీద హైకోర్టు పోయినారు, మళ్ళీ సుప్రీంకోర్టు ఎందుకు స్పీడప్ చేస్తే లేదా అని. సో ఈ ప్రాసెస్ లో నడుస్తూ ఉంటాయి కేసెస్. పెండెన్సీ అనేది త్రూఅవుట్ కంట్రీ ఉన్నాయి. దాన్ని డిస్పోజల్ చేయడానికి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది ఏంటంటే మన అంటే regular trial, not C B I cases. అన్ని కేసులలో కూడా సపరేట్ కోర్టులు పెట్టినారు. ఎమ్మెల్యేలు ఎంపీలకు సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి కేసులకి separate magistrates courts, separate sessions courts పెట్టినారు. ఈవెన్ హైకోర్టులో కూడా మనకు సపరేట్ కోర్టులు పెట్టినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళకి సంబంధించిన వాష్ చేయడము, ఎఫ్ఐఆర్లు ఏమంటే దాన్ని వినడానికి సపరేట్ బెంచ్ సపరేట్ పెట్టినారు, సపరేట్గా సపరేట్ అలాట్ చేశారు.
Yeah
reason reason behind this ఏంటంటే అన్ని కేసులాగా అది కూడా పెండింగ్ ఉండకూడదు, తొందరగా డిస్పోజ్ ఆఫ్ కావాలని.
Yeah ఒకటి ఇప్పుడు విజయ్ కుమార్ గారు, ఇప్పుడు kavitha కేసులో యాక్చువల్గా డిఫాల్ట్ బెయిల్ అని చెప్పి ఒకటి వేసి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు.
So that is the sir.
ఆ తర్వాత ఈమెదో ఈ హాస్పిటల్కి సంబంధించి ఆమె హెల్త్ బాగలేదని ఎయిడ్స్ పేషెంట్ల మధ్యలో ఉండాల్సి వస్తుందని చెప్పి, తర్వాత ఆమెకి ఏదో బీపీ ఎక్కువైందని చెప్పి ఏదో పది కేజీలు తగ్గిందని ఈ మధ్య ఎయిమ్స్కి వెళ్ళి రెండు మూడు సార్లు వెళ్ళినప్పుడే ఈవిడికి బెయిల్ ఇచ్చేస్తున్నారు, బెయిల్ ఇవ్వడానికి మొత్తం ప్లాన్ జరుగుతుంది అనేటువంటిది వినిపించింది కదా.
ఒకటి డిఫాల్ట్ బెయిల్ ఖచ్చితంగా ఇవ్వాలని అందులో ఆ యాక్ట్ లో లేదు.
ఈ regular regular charge sheet case అయితేనేమో ninety days. So already file చేసింది కాబట్టి డిఫాల్ట్ బెయిల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎయిడ్స్ పేషెంట్స్ మధ్యలో ఉన్న నన్ను బయటకు పంపించండి అని అంటే, that is the case. ఆ గ్రౌండ్ మీద కనుక బెయిల్ ఇచ్చేది ఉంటే జైల్లో ఎవరు ఉంచకూడదు. ఎయిడ్స్ పేషెంట్స్ ఉన్నారని ఒకవేళ సుప్రీంకోర్టు కంక్లూజన్కి వచ్చేసి బెయిల్ కనుక ఇచ్చేసినట్టయితే రేపటి నుంచి జైలు అన్ని ఖాళీ పెట్టారు ఆ గ్రౌండ్ ఆ గ్రౌండ్ కనుక ఇచ్చినట్టయితే. సో వాళ్ళు రేజ్ చేసేటప్పుడు అడుగుతారు, అడిగినంత మాత్రంలో కోర్టు కంక్లూజన్ కాదు కదా.
Yeah.
వాళ్ళు అడిగినంత మాత్రంలో కాదు కదా. హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేనప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్స్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి.
అవును.
మరి రేపు కన్విక్షన్ అవుతుంది, కన్విక్షన్ అయ్యి నాకు జైల్లో నాకు ఆరోగ్యం బాగాలేదు నన్ను బయటకు పంపంటే పంపరు కదా. వాళ్ళు గ్రౌండ్స్ మీద అడుగుతారు, అడిగినంత మాత్రం కోర్టు ఇవ్వాలని ఏం లేదు. ఎక్సెప్షన్ సర్కమ్స్టాన్సెస్ మాత్రమే బెయిల్ ఇస్తారు. ఈ కేసులకు సంబంధించి మరి ఆల్రెడీ సిసోడియా కింగ్ పాయింట్ కాబట్టి ఆయనకి ఇచ్చింది కాబట్టి ఈయనకి ఇచ్చిండొచ్చు అని అనుకోవచ్చు. But any total order copy మనం చూసే వరకు మనం ఇప్పుడు ఏం చెప్పనీకి ఉండదు. డీటెయిల్ ఆర్డర్ వచ్చే వరకు.
ఇప్పుడు kavitha యా kavitha liquor స్కామ్కి సంబంధించి సార్ ఫస్ట్ నుంచి కూడా కొంత ట్విస్టుల మీద ట్విస్టులు నడుస్తున్నాయి. ఆ ఫస్ట్ ఏమో ఇక్కడికి సిబిఐ వచ్చింది, సిబిఐ వచ్చి మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారు, మీరు ఎక్కడ విచారించకుండా అక్కడ విచారిస్తామని చెప్పి సిబిఐ చెప్పింది. ఆ తర్వాత ఈడీ ఎంటర్ అయింది. సరే ఎట్టకేలకు ఆమెను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత నా మా పిల్లలకు బాగాలేదు, మా పిల్లల్ని చూడాలి అని చెప్పి ఆవిడ కోర్టులో రౌజ్ అవెన్యూ కోర్టులో వాదనలు వినిపించడం ఇవన్నీ చేసాం.
ఎగ్జామ్ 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 ఉందని చెప్పేసి అడిగింది, ఎగ్జామ్ ప్రిపరేషన్.
అవును.
దాంట్లో సుప్రీంకోర్టు చెప్పింది కదా, మీ మీ ఆర్డర్ ప్రకారం మీరు ఇచ్చినటువంటి దాని ప్రకారంగా మీరు మీ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ మీరే చెప్పినారు, మీరు లేకపోయినా కూడా మీ ఫ్యామిలీలో మిగతా మెంబర్స్ అందరూ కాబట్టి అవసరం లేదు అని చెప్పేసి అప్పుడు రిజెక్ట్ చేసినారు బెయిల్.
అవును.
సో ఎన్ని గ్రౌండ్స్ తీసుకోవాలో అన్ని గ్రౌండ్స్ తీసుకున్నారు. General that is the right of the accused.
Okay.
Bail అడగడానికి ఎన్ని గ్రౌండ్స్ అని అడగవచ్చు, దాన్ని మనం తప్పు పట్టడానికి వీల్లేదు.
ఓకే.
kavitha గారు ఆ విధంగా బెయిల్ వేసిండ్రు వారు తప్పు అని మనం అనడానికి వీల్లేదు. ఎందుకంటే that is the right. A right ఏ కింద మాకు బెయిల్ ఇస్తారనేది ఆ విషయంలో ఆలోచన చేసి బెయిల్ వేస్తారు.
ఇప్పుడు
It is for the court to decide అంతే.
సార్ ఇప్పుడు సుప్రీంకోర్టులో ఫైనల్గా వీళ్ళు చెప్పింది, ఫైనల్గా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది ఏంటంటే ఇక ఇంకా కూడా జైల్లో ఉండాల్సిన అవసరం లేదు kavitha అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేసింది.
అదేనండి, ఇప్పుడు ఒకటి ఏంటంటే ట్రయల్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఈమె ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది విట్నెస్లను అనేది అవసరం లేదు కదా. సో ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి ఫ్యామిలీ బయట ఉన్నారు కాబట్టి ఈమెను పెట్టినంత మాత్రంలో ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అనేది కాదు కదా. కాబట్టి ఆ అభిప్రాయంతో పంపించింది, బెయిల్ గ్రాంట్ చేసి ఉండవచ్చు. ఎందుకంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నప్పుడు కూడా ఒకవేళ ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేయాలి విట్నెస్ అని అంటే ఆమె జైల్లో ఉన్నా చేస్తుంది, జైల్లో లేకపోయినా చేయగలరు. So that is not correct.
యా.
ఆమె జైల్లో ఉన్నంత మాత్రంలో విట్నెస్ మేనేజ్ చేయదు అనేది కాదు. కాబట్టి ఆ డిసిషన్, ఒపీనియన్ రాంగ్ అది.
ఇప్పుడు ఇదే కోర్టు గతంలో గత హీరింగ్స్లో చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, మీరు సాధారణ మహిళ కాదు, ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన మహిళవి మీరు, ప్లస్ విదేశాల్లో చదువుకొని వచ్చారు కాబట్టి మీరు అందరు మహిళల్లాగా కాదు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది కోర్టు.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ మనసు మార్చుకున్నట్టు అనిపించట్లేదా?
<laughs> మరి ఇప్పుడు ఏ ఏదే కేసులా కానీ ఏదో ఒక రోజు బెయిల్ ఇవ్వాల్సిందే కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ ట్రయల్ అయిపోయే వరకు ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు పడుతుంది. ఇప్పుడు ఆ ఉన్న విట్నెస్ వీళ్ళందరినీ ఎగ్జామిన్ చేసి ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు. So we cannot keep the people like that కదా. వీళ్ళకి రేపు ఆయన కూడా ఇవ్వచ్చు బెయిల్, ముఖ్యమంత్రి గారు కూడా బెయిల్ ఇవ్వచ్చు, ఇవ్వకూడదని ఏం లేదు.
ఇప్పుడు కేజ్రీవాల్కి లైన్ క్లియర్ అయినట్టేనా kavitha దెబ్బకి?
కేజ్రీవాల్ లైన్ క్లియర్ అయిందని కాదు కానీ ఈమెకి ఇవ్వచ్చు, ఆయన కూడా ఇస్తారు. ఇవ్వకపోతే ఏం చేస్తారు? Not today, tomorrow, that's
okay okay అండి.
right. Thank you.
yeah Vijay Kumar గారు. సో ఎట్టకేలకు kavithaకైతే బెయిల్ వచ్చేసింది. దానికి రకరకాల కారణాలు, బట్ కోర్టు డిస్క్రిప్షన్, కోర్టుకు విచక్షణ అధికారం ఉంది, కోర్టు ఏది కావాలనుకుంటే అది చేయగలదు. అందుకే ఇప్పుడు kavithaకు బెయిల్ వచ్చేసింది. సిసోడియా సంవత్సరానికి పైగా ఉన్నారు కాబట్టి kavitha ఉండాల్సినటువంటి అవసరం లేదు. కోర్టు ఈ విధంగా అభిప్రాయపడితే దాన్నే ప్రజలు స్వీకరించాలి. అలాగే న్యాయ వ్యవస్థ కూడా అది నడుస్తూ ఉంది. ఇప్పుడు.